People go into chamomilla, opium. Some people go into opium. So opium and chamomilla also. There are many, many drugs, but arsenic album is one among the prominently mentioned drugs. So fear, constant fear. Old injuries lead the persons to go into arsenic album constitution. The person was having a thorn in his leg, a bit of it left, and he neglects it. After 10 or 15 years, he develops the symptoms of some drug or other, among whom which arsenic album is one. అలాగే మేకు గుచ్చుకుని తుప్పు మేకు తర్వాత నయమైపోతుంది వైద్యం చేస్తే, కానీ లోపల దాని తాలూకు ఇల్ ఎఫెక్ట్స్ మిగులుతాయి. Then the fellow develops arsenic album symptoms. Just as the folly in the surgery, this is also a type of it. శస్త్రచికిత్సలో జరిగిన పొరపాటు ఎలాంటిదో, ఈ మేకులు రేకులు గీసుకుని పోయి అశ్రద్ధ చేసి తర్వాత తగ్గిన తర్వాత ఓ 10 ఏళ్ళు ఆ లోపల పాయిజన్ సెలవేసి ఈ సింప్టమ్స్ వస్తాయి, అది కూడా ఉంటుంది. తర్వాత రిలేషన్షిప్ అంటే ఇతర ఔషధములతో సంబంధము ఆర్సెనిక్ ఆల్బమ్కి. విరుగుళ్ళు అంటే అక్కర్లేనప్పుడు ఆర్సెనిక్ ఆల్బమ్ కనుక వేస్తే ఒక్కొక్కప్పుడు చాలా గొడవ చేస్తుంది. ఆర్సెనిక్ ఆల్బమ్ కాని కేసులో ఆర్సెనిక్ ఆల్బమ్ వేసామనుకోండి, ఒక్కొక్కడు ప్రాణ ప్రమాదకరమైన పరిస్థితులు కూడా తెలుస్తుంది. There are a few drugs which when wrongly used may cause death or a crisis. Album is one among. Remember, arsenic album, phosphorus, silicea, digitalis and cactus. These are the drugs which need some experience and much caution before we use them. అంటే మిగతా వాడినంత ఫ్రీగా ఇవి వాడటానికి వీల్లేదు. అంటే ప్రతివాడు వేయటానికి కొంచెం జంకాలి, కొంచెం ఒక కనీసం 25-30 మందికి వేస్తూ ఉండగా చూడాలి మనం, అప్పుడు వేయాలి. So sometimes it requires antidotes. గబాలను విరుగుడు కొట్టేయాల్సి ఉంటుంది. కొంతమందికి ఓపియం నల్లమందు వేస్తే Opium అంటే నల్ల మందు వేయకూడదు, ఓపియం అనే డ్రగ్ వేయాలి. It is homeopathic opium that the fellow requires, not the crude opium. A single dose of opium 30 or 200 if the arsenic album given is in very high potency, then it antidotes. In insanity cases and mental cases, often we administer arsenic album in 10 ml and 50 ml dilutions. బాగా హై పొటెన్సీలో వేయింది పనిచేయదు. హై పొటెన్సీలో తప్పు కొట్టామనుకోండి, ఆర్సెనిక్ ఆల్బమ్ కాకుండా వాడికి ఆర్సెనిక్ ఆల్బమ్ వేసామనుకోండి, అప్పుడు వాడు గుండె దడ, నీరసం, బిగచెమట్లు, మంచం మీద కింది దించేసే పరిస్థితి రావచ్చు. అలాంటప్పుడు ఓపియం 200 వేయాలి. అంతకంటే safe if you have the opportunity of realizing in time, within a very short time, ఒక గంట 2 గంటల లోపల కనుక ఆర్సెనిక్ ఆల్బమ్ తప్పని తెలిసే సింటమ్స్ వాడికి కనిపిస్తే, then there is a safer and surer antidote, that is ordinary coffee, not homeopathic. Strong coffee. Give him 1 cup of strong coffee or preferably black coffee. ఒక 2-3 అంశులు స్ట్రాంగ్ కాఫీ తాగించేస్తే ఆర్సెనిక్ ఆల్బమ్ కొట్టేస్తుంది. Or if the fellow is interested, you can give him a little brandy, then it also antidotes. Brandy కానీ కాఫీ కానీ, ఇదివరకు రోజుల్లో ఎక్కువ మంది కాఫీయే వీలుండేది, ఇప్పుడు కొంచెం మరి కాస్త ఎక్కువ మందికి బ్రాందీ ఇవ్వటానికి వీలున్న రోజులు వచ్చినాయి. ఇంకా కొంతమందికి హెపార్ సల్ఫ్ అనేటువంటి డ్రగ్ వేస్తే కూడా యాంటీడోట్ అవుతుంది. Arsenic album can be antidoted also by Hepar sulph. So it depends upon the constitution of the patient, which of these you have to select. అంటే కొంతమందికి ఆర్సెనిక్ ఆల్బంలో హెపార్ సల్ఫ్కి సంబంధించిన సిమ్టమ్స్ వస్తే హెపార్ సల్ఫ్ వేసి యాంటీడోట్ చేయాలి. ఓపియంకి సంబంధించిన సిమ్టమ్స్ వస్తే ఓపియం వేసి యాంటీడోట్ చేయాలి. Or you can do it random, either Hepar sulph or opium, even then it is antidote. ఇది యాంటీడోట్కి సంబంధించింది. తర్వాత కాంప్లిమెంటరీ డ్రగ్స్ అంటే పరస్పర పరిపోషకములు. అంటే ఆర్సెనిక్ ఆల్బమ్ తర్వాత ఆ మందు బాగా పనిచేస్తుంది, ఆ మందు తర్వాత ఆర్సెనిక్ ఆల్బమ్ బాగా పనిచేస్తుంది అన్న మందులు కొన్ని చెప్పుకోవాలి.
Allium cepa అంటే హోమియోపతిక్ ఉల్లిపాయ. The onion we eat in the food, when it is potentized, it cures when it is diseases wonderfully. Especially irritability of the eyes and the nose, redness of the eyes, burning of the eyes, sneezing and redness of the mouth, and some peculiar burning sensation and headache. Exactly the same symptoms which you get when you cut the onions. ఉల్లిపాయలు కోస్తూ ఉంటే, ఒలుస్తూ ఉంటే ఏవైతే వస్తాయో కళ్ళంబడి నీళ్లు, ముక్కంబడి నీళ్లు, తుమ్ములు, కళ్ళు మంటలు, ఎర్రబట్టం, ఈ లక్షణాలతో కూడినటువంటి జ్వరములు మొదలైనటువంటి వాటికి కొన్ని వ్యాధులకి ఆలియం సీపా కావాల్సి వస్తుంది. But when Allium cepa cannot complete the cure of a disease, arsenic album can complete it. Allium sativa, వెల్లుల్లిపాయ, garlic, carbo vegetable, phosphorus, China, Bryonia. These are the few drugs which work wonderfully before and after arsenic album. That means many times the arsenicum album treatment may lead to one of these drugs, and the treatment of one of these drugs may lead to arsenicum album after the drug is completed. కొన్నాళ్ళు 6 నెలలు ఏడాదో ఆర్సెనిక్ ఆల్బంలో వైద్యం జరుగుతుంది. జరిగిన తర్వాత వాడు ఇందులో ఏదో ఒక ఔషధం యొక్క లక్షణాల్లోకి మారుతుంది కేసు. అప్పుడు మళ్ళీ case retaking, you have to take the case, retake the case, and then you have to change the remedy. In such conditions, most probably such relationships exist, and there are certain very deep mental cases like manias and suicidal manias, etc., that are treated with arsenicum album. మానసిక వ్యాధులు, ఉన్మాదములు మొదలైన వాటికి ఆర్సెనికం ఆల్బమ్ చికిత్స చేసినప్పుడు చాలా లోతైనటువంటి వ్యాధిగ్రస్తమైన స్థితి ఉన్నప్పుడు there are cases where arsenic album works halfway and stops there. The symptoms will be recurrent. The patient may be getting the attacks again after 6 months or 1 year or 1.5 years. Suppose a fellow is having mania for neatness. He goes into awful type of insanity. You give arsenic album 50 mg or CM one dose, he is cured. After 1 year, once again he goes into the same insanity. Then arsenic album works no more.
That means arsenic album is not enough to cure the disease. అంటే వ్యాధి యొక్క లోతుతో ఔషధము యొక్క లోతు సమానము కాలేనప్పుడు ఏం చేస్తుంది? ఔషధము యొక్క ఫలితము కొంతకాలము మాత్రమే ఉండి వ్యాధి మళ్ళీ తిరగబెడుతుంది. In such cases you require a medicine which includes the symptoms of arsenic album and which is having a deeper action upon the constitution. అంటే దీంతో నయం కాకపోతే ఇంకొక దాంతో నయం కావాల్సినటువంటి ఔషధం ఎలా ఉండాలి? దీని లక్షణాలు కలిగి ఉండాలి, ఇవి కాక ఇంకా కొన్ని లక్షణాలు కలిగి ఉండాలి, దీనికన్నా చాలా లోతుగా పనిచేసేటువంటి ఔషధం ఉండాలి. It is called the chronic drug of arsenic album. The chronic drug of arsenic album means the drug which can cure a disease which is half cured with arsenic album and where arsenic album cannot complete the cure. అది క్రానిక్ అంటారు దీనికి. So for arsenicum album we have Thuja, which is notoriously used for warts. అంటే పులిపిర్లకు మందు అనేటువంటి దుష్కీర్తి ఈ మందుకు వచ్చింది, అపఖ్యాతి. హోమియోలో పులిపిర్ల కోసం అని చెప్పి ఈ మందు వాడమని చెప్పేవాళ్ళు అలోపతి వైద్యులను కూడా నేను ఎరుగుతున్నాను. కానీ they are doing great harm to the patient because as soon as thuja is used the warts disappear, పులిపిరికాయలు పోతాయి, and the patient goes into an incurable disease. Why? It is because the patient is not a patient of Thuja. You have selected Thuja on the physical symptom basis, the false symptom basis. Then, if he is lucky, the drug has no effect upon him. But if he is unlucky, the warts will be cured and the patient goes into an incurable disease and goes into all sorts of complications. కనుక షాపులోకి వెడితే పులిపిరికాయలు ఉన్నాయని పెడితే తూజా సీసా ఇస్తాడు, వేసుకోకూడదు. వాడికి డ్రగ్ సెలెక్ట్ చేసి తీస్తే పులిపిరికాయలు పోతాయి, కానీ అది పద్ధతి. కానీ పులిపిరికాయల కోసం మందిస్తే ప్రమాదం. All the patients who are half cured with arsenic album, they have thuja as their constitutional remedy. ఇది గుర్తుంచుకోవాలి. So thuja is the chronic of arsenic album. ఇలాగే ఇంకా కొన్ని ఉన్నాయి.
And Natrum muriaticum. Natrum mur is the chronic of Ignatia. Many hysteria complaints and mental diseases and nerve complaints are half cured or that have a relapse after cure with Ignatia. They require Natrum mur to complete the cure. Hysteria వ్యాధులు, ఉన్మాద వ్యాధులు, నరముల జబ్బుల వ్యాధులు ఇగ్నేషియాతో నయమైనటువంటివి మళ్ళీ వస్తే లేదా కొంత నయమై అక్కడ ఆగిపోతే మీరు తప్పకుండా నేట్రమూరు వేస్తే తప్ప క్యూర్ కావు. So Natrum mur is a chronic of Ignatia. Also Natrum mur is a chronic drug of Hyoscyamus. Like this we have many gradations in drugs. Some drugs have their deeper drugs working as their chronic drugs. అంటే రోడ్డు మీద దుకాణం పెట్టుకుని అమ్ముకునేటువంటి వాళ్ళకి అక్కడ హోల్సేల్ బేరగాళ్ళు ఉంటారు. అలాంటివి వీళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటూ ఉన్నట్టు the other remedy is required for them. అది చూసుకోవాలి మనం. This is the drug relationship of arsenic album.